మా బాబు అయితే నిన్న ట్యూషన్ పంపించలేదు, వర్షం వస్తుందని చెప్పి. ఇంకా డ్రాయింగ్ అయితే చాలా బాగా వేస్తాడు. పెయింటింగ్, డ్రాయింగ్స్ చూసి చాలా బాగా వేస్తాడు. చూడకుండా అయితే కొంతవరకే వేయగలుగుతాడు, కానీ చూసి మాత్రం అది ఎట్లుందో అట్లా మంచిగా నీట్గా వేస్తాడనమాట. సూపర్గా వేస్తాడండి. వర్షం అయితే పడుతుంది. వర్షం పడితే పకోడీ లేదంటే బజ్జీలు ఇట్లాంటివి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ అయితే chicken తీసుకొస్తా అని ఫోన్ చేసిండు అనమాట. ఇంకా సరే అని తీసుకొచ్చిన తర్వాత నేనైతే కుక్కర్లో వండితే ఫాస్ట్గా అవుతుంది కాబట్టి ఇంకా కుక్కర్లో వండుతున్నాను. టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. అంటే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కుక్కర్లో కొంచెం ప్రాసెస్ అయితే ఈజీ అనిపిస్తుంది కుక్కర్లో చేస్తే. బగారన్నం chicken curry చేస్తున్నా. టైం అయితే 10 అవుతుంది. వాళ్ళైతే మంచిగా క్రికెట్ చూస్తారు, బొమ్మలు చూస్తారు. నేనైతే వంట చేస్తున్నా. chicken ఆశకు వేడి వేడిగా ఎమ్మి ఎమ్మిగా తినాలనిపించి మేము ఇంతసేపు ఆగినాం అనమాట. chicken తెచ్చే వరకు ఆగి వండుకొని తిన్నాము. టేస్ట్ కూడా మస్తు అయిందనమాట. చాలా టేస్ట్గా ఉండే, మంచిగా కుదిరింది. తొందర తొందర చేసినప్పుడే వంటలు అనేవి చాలా రుచిగా అవుతూ ఉంటాయి చాలా వరకు. ఇంకా పెరుగు సింపుల్గా ఇలా మేమైతే డిన్నర్ చేసుకున్నాము నిన్న నైట్ అయితే.